ఏమే ఇది రావు మున్సిపల్ శానిటేషన్
ఎందుకు పోతాను? అరే మీరు వెనక గిల్ల
శానిటేషన్ తర్వాత ఇదంతా గ్రాస్ అది చెత్త శానిటేషన్
భయ్యా గిడ వెనక
చేయండి. లేదంటే మా ఇంట్లోనే మేము
అమ్మా, ఇది
గిల్ల గిల్ల జరగ
లేపుకోవాల్సి వస్తే మేము లేపుకోలేని పరిస్థితులు. మా ఇంట్లో మొత్తం అంపులు అయిపోయినాయి సార్. అది మాత్రం మాకు ఈ మోరీది అయితే మాకు స్టాప్
కావాలి. ఇప్పుడు ఇండ్లు లేపుకోవాలంటే లేపుకోము.
ఏమంటే ఇక్కడ ఒక్క నిమిషం, ఇంజనీర్ గారు ఇక్కడనే ఉన్నారు. వెనక पहले इमीडिएटली खोदना लगाओ. ये वहाँ से यहाँ से आज तक खोदना होना शुरू होना, शुरुआत पेट्रोल बंक से होना. సింగరేణి టేక్ కేర్. ప్రభుత్వం పని చేయించాం. ఇది ఒకటి ఖచ్చితంగా
ఇవి ఎక్కడో హోల్ పడ్డాయి, డ్యామేజ్ అయింది, అయిపోయింది.
సింగరేణి కాదు, వాటర్
అంటే వాళ్ళు మామూలుగా వేసుకున్నారు.
ఏదన్నా
భయ్యా
బాగున్నా సార్? ఏదైనా కలిసి సపోర్ట్ చేయడం కలర్ఫుల్ కలర్ఫుల్ ఉంటాయి కదా, భోగన్ ఇప్పుడు ఇంకా ఇస్తాయినా ఇంకా వస్తాయి కదా మన ఇంట్లోకి.
నిన్ననే బయటకు వస్తుంది.
ఇది ముందే డేంజర్ కాదు. డ్రైన్ క్లీనింగ్ పెట్టేసి ఈ రోడ్ కూడా పెట్టిరు. ఈ రోడ్ సురేష్ అన్న
ఇట్లా దొరకదు డ్రైనేజీ కుండ.
ఇప్పుడు నేను వచ్చిపోయినా కదా, నా వెనకనే పని వెళ్తాను.
అన్న ఒక్కసారి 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 జరుగు.
వచ్చినా కదా
మీరు వెనక రారు, మనమే తీసుకోదాం. వాయిస్ తీసుకో అన్న, వెనక పెట్టి తీసుకో.
రాజన్నకి నేను వచ్చాను.
నేను ఆ రోజు మీరు అడిగారు మట్టేసి, ఈరోజు వచ్చిన కెనాల్ తెప్పిస్తా అన్నాను, ఆడ పోల్ పెట్టేసి రాజిరెడ్డి లైట్ పెట్టేసి అయినా ఇప్పుడు కూడా ఆడ కావాల్సిన ఇప్పుడు నన్ను గెలిపిస్తారు కదా. ఇప్పుడు రాజిరెడ్డి కూడా ఉన్నాడు ఇద్దరం
ఓకే.
బాగా చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ కావాలి. ఐఏఎస్ ఆఫీసర్ వస్తే నాలాంటి వాళ్ళు వచ్చినా కూడా నిలబడి నీలాగా ఎవరైనా చదువుకోవడానికి వస్తారు కదా, వాళ్ళందరి గురించి మంచి స్కూల్ ఏర్పాటు చేయాలి, మంచి భోజనం ఏర్పాటు చేయాలి. నువ్వు పడుతున్న ఇక్కడ ఏదైనా చిన్న బాధలు ఉంటాయో ఇంకొకరు భవిష్యత్తులో పడొద్దు అనే విధంగా పనిచేయాలి. అర్థమైందా? పని చేయాలంటే ఏం చేయాలి? చదువుకో. ఓకే, చదువుకో. ఏదైనా ఇబ్బంది ఉంటే నా పేరు తెలుసా? నేను ఎమ్మెల్యే ఇక్కడ. నా పేరు Makkan Singh Raj Thakur. Raj Thakur పేరు విన్నావా ఎప్పుడన్నా? విన్నావా? సరే, నేనే అది. ఓకేనా? నువ్వెందుకు ఏడుస్తున్నావు కన్నా? ఏడవద్దు ఎవరు. ఏదైనా ఉంటే నాకు చెప్పండి అన్న. మిమ్మల్ని లోపల రాణిస్తలేరా? స్కూళ్ళల్లో పాలకుర్తిలో పెద్ద స్కూల్ పోతున్నారు. ఆడ మీకు ఏం చేస్తా నేను? మీటింగ్ హాల్ కట్టిస్తాను ముంగట. లేదా మీ అందరికీ లోపల పోయి ఒక్కొక్క పేరెంట్ వాళ్ళ మీ బిడ్డల రూమ్లు చూసుకునే ఒక ఫెసిలిటీ కూడా కల్పిస్తాను. లోపల పోయి చూడండి. ఓకేనా? పేరెంట్స్ ఆ కమిటీ ఇప్పుడు ఆడికి వస్తే ఇప్పుడు నేనున్నా కదా, అన్నీ అయితే మెల్లమెల్లగా. సాటర్డే
సండే స్కూల్ ఎందుకు ఉంటుందమ్మా?
ఉండదు. సండే సాటర్డే ఏం పెడుతున్నారు రోజు?
ఇంత అబద్ధం పడతారు కదా, ఒకటి చెప్పని చెప్పింది కదా సార్, కరెక్ట్ చెప్పింది.
నట్స్ ఇస్తున్నారా? ఇప్పుడు రోజు ఇస్తున్నారా మేడం? మీరందరూ ఉండాలని నా స్పాన్సర్షిప్ నేను గవర్నమెంట్ రానప్పుడే చేసాను.
అవును సార్.
ఈరోజు గవర్నమెంట్ వచ్చినాక మీరు ఎవరెవరన్నా స్టాఫ్ పెట్టి మీరు కొంతమంది టీసీలు ఇచ్చేసారు కదా, ఫోన్ చేసి
లేదు సార్, ఇవ్వలేదు. ఓన్లీ చదవట్లేదన్న దాంతోనే ఇవ్వలేదు సార్. ఎవరికైనా మీరు కనుక్కోండి, రాలేదన్న దాంతోనే మనం ఏంటి వాళ్ళకి భయం ఉండాలనే కొంచెం టీసీలు ఇస్తామో వాళ్ళు చెప్పలేదు సార్.
అట్లా ఇయ్యకండి, టీసీలు ఇయ్యకండి.
వాళ్ళు రా మెంబర్ ఇచ్చారు. 3 ఇయర్స్ చదవలేదు.
మీరు కూడా
నమస్కారం.
ఏం అనుకున్నారమ్మా?
వంట అయినాక కడుక్కుంటాం సార్.
RG2 పరిధిలో ఉన్నటువంటి అన్ని డివిజన్స్లో ప్రజల వద్దకు పాలన కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. వర్షాకాల దృష్ట్యా అన్ని ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో, అదే మాదిరిగా వర్షాకాలంలో విపరీతంగా పెద్దగా వచ్చే డ్రైన్స్ ఉన్నాయో వాటి, దాంతోపాటు యూజీడీస్, రోడ్స్, ఏ ప్రాంతాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని కలుస్తూ ఇలా ప్రజాప్రభుత్వం ముందుకు పోతా ఉంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanthreddy గారి ఆదేశాలు, అదే మాదిరిగా మనందరి ప్రియతమ నాయకులు sridarbabu గారు, తర్వాత యావత్ కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ ప్రజల వద్దకు వస్తూ ఉన్నాం. ఈరోజు మాతో పాటు RG2 GM గారు, అదే మాదిరిగా మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు, దాంతోపాటు స్థానిక నాయకులు రాజిరెడ్డి గారు, కార్పొరేటర్ శంకర్ గారు, congress party అధ్యక్షులు రాజేష్ గారు, ఇంకొక ముండేటి రాజేష్ గారు, డివిజన్ అధ్యక్షులు, మా మొదటి పౌరులు గౌరవ మేయర్ బంగి అనిల్ కుమార్ గారితో పాటు అనేక మంది కార్పొరేటర్లు, తర్వాత ప్రజలందరూ కూడా కలిసి మాతో పాటు అన్ని సమస్యలు వివరించడం జరిగింది. గతంలో కంటే భిన్నంగా ఈరోజు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ అభివృద్ధి చేసే కార్యక్రమానికి ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. దీంట్లో మీరు గమనించే ఉంటారు మీడియా మిత్రులు, ramagundam పౌరులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చేయని విధంగా మొదటిసారిగా ఈరోజు సింగరేణికి సంబంధించిన అధికారులు మాది బాధ్యత, ఇది మా నగరం, ఇది సింగరేణి మహానగరం, ఎన్టీపీసీ నగరం, జెన్కో నగరం, ఆర్ఎఫ్సిఎల్ సంబంధించిన నగరం, మా నగరాన్ని మేము సైతం మా బాధ్యత వహిస్తామని చెప్పి మాతో రావడం నిజంగా వారిని అభినందిస్తా ఉన్నా. వారు మాతో సమానంగా నడుస్తూ ఉన్నారు జిఎం గారికి, సింగరేణి యాజమాన్యానికి. అదే మాదిరిగా నిన్న మొన్న ఎన్టీపీసీ యాజమాన్యానికి, నిన్న godavarikhaniలో అక్కడ ఉన్నటువంటి సింగరేణి RG1 సంబంధించిన అధికారులకు, తర్వాత కార్పొరేషన్ సంబంధించిన ప్రతి ఒక్క అధికారి ఈ యొక్క పటిష్టమైన ఒక నిర్ణయానికి కట్టుబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఇదే మాదిరిగా ముందుకు పోతూ ఈ ప్రాంత సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తాం. నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఎన్ని పనులు చేసినా కూడా మీరు మీ ఇంటిని ఏ రకంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటారో అదే మాదిరిగా మీ ఇంటి ముందు ఉన్నటువంటి ఆ డ్రైన్స్తో పాటు చెత్త వేసే కార్యక్రమంలో చెత్త వచ్చేటువంటి ఆ బుట్టిలోనే మాత్రమే వేయాలి, వాళ్ళని పిలిపించేయాలి. లేదా మీ దగ్గర ఒక బాక్స్ కొనుక్కొని ఇవాళ ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరూ చిన్న పని చేసైనా బతుకుతాం. ఒక డబ్బా, ఒక రేకుల డబ్బానో ఇంకేదో డబ్బా కలర్ వేసి దాంట్లో చెత్త నింపి పెట్టుకుంటే ఆ మున్సిపల్ వాళ్ళు వచ్చి తీసుకుపోయేటువంటి కార్యక్రమం ఉంటుంది. అదే మాదిరిగా ఇవాళ చెట్లు పెట్టే కార్యక్రమం పెట్టాం. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మాతో పాటు ఉన్నారు. ఇవాళ చెట్లు పెట్టే కార్యక్రమం ప్రతి ఒక్క ఇంటి ముంగట ప్రభుత్వం పెట్టే చెట్టును కాపాడే బాధ్యత మీది. ఇవాళ పొల్యూషన్లో ఉన్న మనకి మంచి వాతావరణం డాక్టర్లు కానీ ఏ యంత్రాంగం కూడా కాపాడలేదు. మనం పెంచిన వృక్షం మనల్ని కాపాడుతుంది, మంచి ఆక్సిజన్ ఇస్తుంది. ఒక పర్యావరణాన్ని పచ్చగా చేసే కార్యక్రమంలో మరి ఈరోజు చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని సహకరించండి. అదే మాదిరిగా మీ ఇంట్లో కూడా ఒక మంచి ఒక పండ్ల మొక్కనో ఇంకేదైనా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కొంతమంది డ్రైన్ల మీద కట్టుకున్న వాళ్ళున్నా, ఇంకా డ్రైన్లు ఆక్రమించిన వాళ్ళున్నా ప్రభుత్వం మున్సిపల్ సూచనలకు సహకరించండి. ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇన్ని 20 ఏళ్ళుగా మేము రోడ్డుకు అడ్డంగా కబ్జా చేసుకుని ఇల్లు కట్టుకున్నాం, ఇవాళ వచ్చి ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరికి ప్రజలకు అడ్డంకిలు కలిగించే వారిపై తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది ప్రభుత్వం. నిన్న చూసే ఉంటారు, బ్లీచింగ్ పౌడర్ సరిగా అయిపోతే కలెక్టర్ గారు స్వయంగా వచ్చి ఇద్దరిని సస్పెండ్ చేసి తీరు. ఇక ముందు కూడా అధికారులు ఎవరైనా సరిగ్గా పని చేయకపోతే అదే రీతిలో ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా నన్ను ఈరోజు హక్కున చేసుకుని ఆశ్రయించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇదే మాదిరిగా మీతో కలిసి ముందుకు పోతూ ఉంటాం.